Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేను ఒక మీకు ఒక మంచి అద్భుతమైన మొక్కను చూపించబోతున్నాను. అది ఏంటంటే, నా చిన్నప్పటి నుంచి నేనైతే ఈ మొక్కను చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ చిన్నతనంలో ఇలాంటి మొక్కలు చూసే ఉంటారు. బట్ ఇప్పుడు మనం పెద్దయినాక ఇలాంటి మొక్కలను చూసి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాము. అలాగే ఈ మొక్కల వల్ల నాకు తెలిసిన ఉపయోగాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఒకవేళ అవి తప్పైతే మీరు కామెంట్ చేయండి, అలాగే అవి రైట్ అయితే అందరం మనం ఉపయోగించుకుందాం. ఇప్పుడు ఆ మొక్క అనేది ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే మొక్క. దీన్ని మేము పల్లేరిగా చెట్టు అంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీ వీటికి కాయలకు చూడండి ఏ విధంగా ముళ్ళులు ఉంటాయో. ఇవి నా స్కూళ్ళల్లో మేము ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మా స్కూల్ చుట్టూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మేము రే ఇవి తొక్కితే ముళ్ళులు ఉంటాయని మేమైతే చెప్పులు వేసుకొని వెళ్ళి దీన్ని దీన్ని ఈ విధంగా పీక్కొని ఆడుకునే వాళ్ళము నా చిన్నప్పుడు, నా స్కూల్ ఏజ్లో. ఇది పల్లేరుగాల చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఇదో ఇక్కడ కూడా ఉంది. ఇది ఇప్పుడు ఇది ఇది దాని పువ్వు ఫ్రెండ్స్. అలాగే ఇవి వాటి కాయలు. ఇక ఫ్రెండ్స్, ఇవి చుట్టూ ఈ కాయలకు ముళ్ళు, ఈ కాయకు చూడండి చుట్టూ ముళ్ళులే ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు ఒక కాయ పీకి చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఈ ఒక ఇవి ఎన్ని, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు విత్తనాలు ఉన్నాయి దీంట్లో. ఇవి ఇట మధ్యలో ఓపెన్ చేయొచ్చు, దీన్ని ఇట్లా ఓపెన్ చేయొచ్చు ఫ్రెండ్స్. అదా ఇట్లా వస్తుంది, ఇట్లా ఇట్లా అదా చూడండి. మళ్ళీ దీన్ని రెండు భాగాలుగా చేయొచ్చు. ఇట్లా ఆ కాయని మొత్తం ఐదు భాగాలుగా అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. వీటిలో విత్తనం ఉంటుంది. ఇప్పుడు ఇది పచ్చికాయ కాబట్టి మనం విత్తనాన్ని చూపించలేము. ఈ కాయ అనేది ఇప్పుడు ఈ కాయలో ఉండే విత్తనాన్ని బాగా ఎండబెట్టుకొని నూరి మెత్తగా నూరి మన ఉదయాన్నే పాలల్లో వేసుకొని కొంచెం తాగినామంటే కొంచెం షుగర్ లెవెల్స్ అనేటి కంట్రోల్ అవుతాయంట. అవి నేనైతే విన్నాను ఫ్రెండ్స్. అవి ఒకవేళ మీరు కూడా ఈ మొక్కను వాడుతూ ఉంటే కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈ మొక్కల వల్ల ఉపయోగము. ఏ మొక్క వల్ల అయినా ఉపయోగం ఉంటుంది, కానీ మనం ఖచ్చితంగా తెలుసుకుని వాడితే ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. అనవసరంగా వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా అని వాడద్దు. సైంటిఫిక్గా రుజువు అయితేనే దీన్ని మనం వాడదాం, అంతే కదా ఫ్రెండ్స్. ఒకరిని ఎవరిని మనం గుడ్డిగా నమ్మకూడదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదో ఈ విధంగా ఐదు ఐదు విత్తనాలతో ఉంటాయి.